హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ అయితే టమాటా నిల్వ పచ్చడి అయితే చేసింది. అది ఎలా చేసింది ఏంటనేది వీడియోలో అయితే చూసేద్దాము. టమాటాలు ఏంటంటే సమ్మర్ టయానికి కొంచెం కాస్ట్ తక్కువగా ఉన్నప్పుడైతే మనం పట్టుకోవచ్చు. ఇదైతే మార్నింగ్ టిఫిన్లో కూడా మనం చక్కగా తినొచ్చు అనమాట. రోజు చేసుకోకుండా అంత టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే బాగా పండుగ కాకుండా దోరగా ఉన్న కాయలను అయితే తీసుకోవాలి. మేమైతే 5 kgs వరకు అయితే తీసుకున్నాము. తీసుకొని నీట్గా 2-3 టైమ్స్ అయితే బాగా వాష్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు మందు అవి కొడతారు కాబట్టి వాష్ చేసేసి ఇలా చూసారా ముక్కలుగా అయితే కట్ చేయాలి. చక్కగా బాగా పొడి గుడ్డతో అయితే తుడవాలన్నమాట. వాటర్ అనేది ఉండకూడదు. ఎలా అయితే కోసేసి అయితే పక్కన పెట్టుకోవాలి. దీన్నైతే 3 రోజుల పాటు అయితే ఎండలో ఆరబెట్టాలన్నమాట. దీనిలో కొంచెం ఉప్పు, పసుపు అయితే వేయాలి. మనం దీనిలో చింతపండు కూడా వేసుకుంటాం కాబట్టి ఎంత క్వాంటిటీ మీకు పులుపు ఎంత పట్టుద్ది అనేది అయితే దాన్ని బట్టి చూసుకొని అయితే పక్కన ఇది 3 డేస్ అయితే మనం ఉంటుంది కాబట్టి దీని జ్యూస్ అనేది ఉంటుందన్నమాట మనకి. ఆ జ్యూస్లో మనం చింతపండు నానబెడితే సరిపోయిద్ది. సపరేట్ వాటర్ కాకుండా జ్యూస్లో అయితే నానబెడతారు. చూసారా ఫ్రెండ్స్, 3 రోజులైతే దీన్ని అలాగే ఒక బౌల్లో మీకు ఏదన్నా బకెట్ కానీ ఏదన్నా పచ్చళ్ళు పట్టుకోవడానికి సపరేట్గా ఉంటాయి కదా, దాంట్లో అయితే పెట్టేసుకొని ఉంచాలన్నమాట. జాగ్రత్తగా వాటర్ ఏమి కలవకుండా ప్లేస్లో అయితే పెట్టాలి. ఇదిగోండి థర్డ్ అయితే ఎట్లాగా చూసారా ఎంత జ్యూస్ వచ్చిందో టమాటాల్లో నుంచి. మూడో రోజు అయితే ఎలా తీస్తారు మా హనీబాబు చూడండి, ఏ పనిలోనైనా సరే ఉండాల్సిందేనమాట. ఇంకా మూడో రోజు అయితే తీసేసి ఆ జ్యూస్ని ఎలా ముక్కలను అయితే సపరేట్ చేస్తారు. ఆ సపరేట్ చేసి ఈ ముక్కలను అయితే ఇంకా ఎండలో అయితే ఒక పొడి బట్ట మీద అయితే ఆరబెట్టాలి. ఆరబెట్టాక బాగా ఆరాలన్నమాట. ఎందుకంటే కొన్ని రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి. చూసారా అలా జ్యూస్ పిండేసేసి అలా ఆరబెట్టాలి. బాగా జ్యూస్గా ఉన్నాయనుకోండి ఇంకా త్వరగా ఆరవు. ఇంకా జ్యూస్ అలా పిండేసేసి ఆరేస్తే మనకి 2-3 డేస్కి బాగా ఆరిపోతాయి అన్నమాట. మనం చెప్పడానికి 5 kgs అయినా సరే అవి ఆరిపోయి చాలా తక్కువ క్వాంటిటీ అయితే వస్తాయి. అందుకే దాన్ని బట్టి చూసుకొని మీరు చింతపండు పులుపుకి టమాటాలు కూడా పుల్లగానే ఉంటాయి కాబట్టి ఇంకా చింతపండును కూడా కొంచెం ఈక్వల్గా అయితే నానబెట్టుకోవాలి సరిపడా. కొంచెం పుల్లగా ఉన్నా సరే బాగోదు కాబట్టి.
చూడండి, మా హనీ బాబు కూడా దాన్ని ఎలా సరి చేస్తున్నాడు. ఇలా ఎండ ఉన్న ప్లేస్లో అయితే ఆరబెట్టుకోవాలి. మళ్ళీ ఇవి బాగా ఆరాక దీనిలో కొంచెం ఏమన్నా గాలికి అవి ఇవి పడతాయి కాబట్టి వీటిని చక్కగా అయితే మనం తీసుకోవాలన్నమాట. లేకుంటే ఇంకా అన్నీ మిక్స్ అయిపోయి పచ్చళ్ళలో మనకి ఏమన్నా తగులుతాయి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఆరిపోయాయో. మాకైతే 2 డేస్కి ఎండ బాగుంది కాబట్టి 2 డేస్కి అయితే ఇలా బాగా ఆరిపోయాయి. కొన్ని ముక్కలనైతే మిక్సీ పట్టి కొన్ని ముక్కలనైతే మేము పక్కన పెట్టాము. ఎందుకంటే మొత్తం బాగా మెత్తగా చేసుకున్నారనుకోండి అసలు పచ్చడి అయితే బాగోదు. కొన్ని ముక్కలు అలా ఎండిపోయిన పచ్చట్లో మనకి తగులుతూ ఉన్నాయి అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి ఏంటంటే ఇంకా పోపుకి వెల్లుల్లి, కరివేపాకు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, బాగా స్మెల్ వస్తుంది అనమాట. అలా తీసుకోవాలి. ఇంకా పోపు దినుసులు, ఎండుమిర్చి అనమాట. ఇంకా బయట దొరికే కారంతో పట్టమంటే ఇంకా వద్దని చెప్పేసి మా తమ్ముడైతే మిరపకాయలు తీసుకొచ్చి ఎండబెట్టి కారం పట్టించారనమాట. అదైతే చాలా టేస్ట్గా ఉంటుందని ఇంకా అలా చేశారు. పోపుకైతే ఇలా వేసేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే వేడి వేడిది వేయకూడదు కాబట్టి కొంచెం ఆరాలుగా. అందుకే ఫస్ట్ అయితే మా అమ్మ పోపు వేస్తుంది. పచ్చళ్ళలో ఏదైనా నిల్వ పచ్చళ్ళలో ఆయిల్ ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి ఆయిల్ అయితే మాకు మ్యాక్సిమం ఇంకా ముప్పావు లీటర్ అయితే పట్టింది. చూసారా, పోపుకే ఇంకా మనకి పచ్చడి అనేది తినాలనిపిస్తుంది అనమాట. పోపులోనే ఉంటుంది బాగా. పోపు ఇంకా మాడకుండా అయితే బాగా చూసుకోవాలి. చక్కగా ఇది బాగా వస్తేనే పచ్చడి అనేది చాలా బాగుంటుంది అనమాట. వెల్లుల్లి కూడా మనకి హెల్త్కి మంచిది కాబట్టి వెల్లుల్లి, కరివేపాకు మ్యాక్సిమం కుదిరితే ఎక్కువగా అయితే వేసుకోవాలి. పచ్చట్లో వెల్లుల్లి చాలా టేస్టీగా ఉంటుంది. మనం మామూలుగా ఎలా తీసుకొని తిన్నా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా పోపు ఎంత చక్కగా వచ్చిందో. ఇంకా పోపు వేసాక దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత మనం టమాటాలని కారాన్ని పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇంకా కొంచెం కొంచెం మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. ఫస్ట్ ఇవన్నీ వేసి మిక్స్ అంత ఫస్టే మొత్తం పోసేయకుండా కొంచెం కొంచెం మిక్స్ చేస్తే మనకి ఇంకా మొత్తం కలుస్తుంది అనమాట. సాధ్యమైనంత వరకు కొంచెం పెద్ద బౌల్ని అయితే తీసుకొని పచ్చడి మొత్తం మిక్స్ అయ్యేలాగా అయితే చూసుకోండి. కొంతమంది ఏంటంటే ఇంకా కలిపేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు ఫ్రెష్గా తాలింపు వేసుకుంటారు. కానీ ఇక మా అమ్మ అయితే మొత్తం అయితే తాలింపు పెట్టేసేసింది.
చూడండి, ఇంకా మొత్తం కలిపేసి పైన అయితే ఇలా ఆయిల్ పోస్తుంది అనమాట. ఇంక ఇదంతా కంప్లీట్ అయిపోయాక ఒక జాడీలోనైతే పెట్టేసింది. చూసారా, టమాటా పచ్చడి చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఎంత బాగుందంటే మేము తిన్నాము. పప్పులోకి కానీ టిఫిన్లోకి కానీ ఎప్పుడన్నా కూరలు తిన్నప్పుడు ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీకు దగ్గరలో ఏదైనా టమాటాల తోటలు ఉన్నా సరే, కొంచెం కాస్ట్ తక్కువగా ఉన్నా సరే దోరకాయలు అయితే తీసుకొని మీరు ఎట్లా పట్టారనుకోండి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి కూడా ఉంటుందన్నమాట. దేనన్నా కర్రీస్ లేనప్పుడు కానీ ఇంకా పప్పులో కానీ కాంబినేషన్లో కానీ టమాటా పచ్చడి అనేది చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఇంకా పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఇంకా ఆ టేస్టే సూపర్గా ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు.